వాళ్ళు పైన ఉంటారు నాకు
దగ్గర ఎవరు కూడా తిన్నారు, కడుపు నొప్పి వస్తుంది చిన్నపిల్లలకి అది బాయిల్డ్ రైస్ అది. గిదే సార్ మేము మెయింటైన్ చేసే క్వాలిటీ.
సార్, నేను ఇదే మా తేజనే వాడుతున్నాను.
మా తేజ, మహాతేజ.
పెరిగేది.
ఓ డైరెక్టర్.
డైరెక్టర్ దీంట్లో.
పోయండి అలాగే.
బాయ్ బాయ్.
ఇట్లా తీసుకో.
తసల్లి రఖ.
क्या तसल्ली रखना?
మనకి నాకే
బాయిల్ లోపల కూడా.
అది అసలు వాడడం లేదు.
సరే ఆగు.
వాడని ఎందుకు పెడుతున్నారు సార్ ఇక్కడ?
ఇగో మేడం, ఇగో
ఇక్కడ ఫస్ట్ నుంచి పెట్టిర్రు మేడం.
మేడం, అగ్రిమెంట్ కూడా చూపించండి మేడం.
ఎలుక ఇగో ఎలుక చూడండి, వాళ్ళు లోపల ఎలుక ఉంది ఇప్పుడు.
ఎప్పటికి ఉన్నాయి దాంట్లో.
ఆ స్టీల్ సామాన్లు చూడండి, ఎట్లున్నాయి చూడండి.
ఈ రైస్ మీరు తింటున్నా మేడం డైలీ?
మేడం, ఇది ఏంది మేడం?
చూడండి ఇగో.
మేడం, ఇవ్వండి.
రా అనుకో.
రా కాదు, బాయిల్డే.
మేడం.
మన దగ్గర ఎవరు తినరు ఇది.
మేడం, మీరు తింటున్నా అంటున్నారు కదా, ఇవ్వండి
ఇది లో క్వాలిటీ. ఇక్కడ అసలు మన దగ్గర ఉండను ఉండవు.
ఈ నుంచి జిఎంఆర్ ఫంక్షన్ హాల్ కానీ
ఆ?
మేడం.
చేస్తుంది.
ఫంక్షన్ కాడికి వెళ్ళి వేస్తారు, ఈ పిల్లలకి ఇది పెడతారా?
మేడం, ఇది ఏంది మేడం? ఇదే సాంబార్లో కలిపి.
అయితే ఇక ఈ స్పూన్స్ the, ఆ స్పూన్స్ the Salma, ఆ వీడు అన్నట్టు తీసుకోనా మెల్ల. ఇగో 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 ఇగో.
తీసుకో, ఇగో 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 ఇగో, తీసుకో తీసుకో తీసుకో, వీడియో తీసుకో, మళ్ళీ తీసుకో తీసుకో.
కాదు కాదు, ఇగో.
నేను Civil Protection Legal Service Sangareddy district president. నిన్న ఇక్కడ జరిగిన సంఘటనకు మేము ఇక్కడ విజిట్ చేసినాం ఈరోజు స్కూల్కి. లైక్ నిన్న ఇష్యూ ఏమైందంటే, లైక్ ఫుడ్లో పురుగులు వచ్చినాయి, పిల్లలందరూ వామిటింగ్స్ చేసుకున్నారు. సో దాని గురించి మేము ఫుడ్ ఎట్లా ఉంది లైక్ అడగడానికి, ఫుడ్ ప్రిపరేషన్ ఎట్లా ఉంది అని చూద్దాం అనేసి మేము ఇక్కడ వస్తే, లైక్ మేనేజ్మెంట్ ఎట్లా అంటే లైక్ ర్యాష్గా బిహేవ్, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేము ఆల్రెడీ వీళ్ళతో మాట్లాడేసినాం, వాళ్ళతో మాట్లాడినాం, మీరేం కాదు ఇక్కడ, మీరేం నడవదు ఇక్కడ అనేసి మాకు రెచ్చగొట్టి ఇక్కడ మా కిచెన్కి వాళ్ళే తీసుకొస్తున్నారు. ఏ ఫుడ్ వాళ్ళైతే సబ్ కాంట్రాక్టర్కి ఇచ్చినామన్నారు. ఆ సబ్ కాంట్రాక్టర్కి లైసెన్స్, మీ కాంట్రాక్టర్కి లైసెన్స్ ఉంటుంది, ఆ లైసెన్స్ మీకు ఫుడ్ లైసెన్స్ ఎక్కడుంది చూపియండి అని అన్నాను ప్రిపరేషన్కి. అది లేదు. ఇక్కడ మొత్తం ఎక్స్పైర్ అయిపోయిన లైక్ మెటీరియల్స్ని వాడుతున్నారు. ఇది సాంబార్ అయితే ఇది డైలీ ప్రిపేర్ చేసేది. ఇవి అన్నీ ఎక్స్పైర్ అయిపోయిన ప్యాకెట్స్ వీళ్ళు లైక్ ఎట్లా తెస్తున్నారో తెలీదు. ఇట్లాంటి ప్యాకెట్స్ తెచ్చి మళ్ళీ ఆ డ్రింకింగ్ వాటర్ అయితే క్లియర్ లేదు, క్లీన్ లేదు, ఇక్కడ అంతా చెత్త చెత్త ఉంది. ఇప్పుడు దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? నిన్న పిల్లలందరూ వామిటింగ్స్ చేసుకున్నారు. ఆ విజువల్స్ మా దగ్గర ఉన్నాయి. మేము మీ ఛానల్లో కూడా మేము ఆ విజువల్స్ పంపిస్తున్నాం ఇప్పుడు. సో ఇది ఇక్కడ జరిగే పరిస్థితి. ప్రిన్సిపల్ చైర్మన్ అయితే లైక్ మీ ఇష్టం ఉన్నది మీరు చేసుకోండి, నాకేం ఫరక్ పడేది లేదు, నా దగ్గర డబ్బు ఉంది, నేను ఏదైనా చేసుకుంటా అన్నట్టు తీరులో బిహేవ్ చేస్తున్నాడు.